అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 సెప్టెంబర్ 7వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహయోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఈరోజు వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలగగలవు. బయట కానీ ఇంట్లో కానీ ఏ స్థలంలో ఉన్నా ఎదురులేని విధంగా గ్రహస్థితి ఈరోజు మీకు ఉంటుంది. ఏ రంగంలోనైనా ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండుట వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. నూతన వ్యాపారం ప్రారంభించాలని ఉత్సాహం చూపుట, స్థలము కొనుగోలు చేసే ప్రయత్నంలో ఉంటారు. వ్యాపారంలో అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. శుభగ్రహ స్థితి వలన అందరూ సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకోని విధంగా ధనప్రాప్తి కలగగలదు. నూతన వ్యాపారం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఈరోజు గ్రహస్థితి బావుగా ఇంట్లో ఉండటం వలన అందరూ సుఖంగా ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన సుఖమైన జీవనం గడపగలరు. సభా గౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి మీరు చేసేటువంటి పనిలో అధికమైన లాభాలు కలిగి ఆనందం, సుఖం కలిగి ఉంటారు. వృత్తి, వ్యవహార, వ్యాపార, ఉద్యోగంలో అనుకూలత కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖశాంతులతో జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధగ్రహముల యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి అధికమైనటువంటి ధన సంపాదన కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం చేసుకోగలరు. సుఖమైన భోజనం, బంధువుల కలయిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయుట ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా మీకు కలిగి ఉన్నాయి. రవిగ్రహ స్థితి వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా లేనందున మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టం కలగగలదు. ఎదుటివారి చేత అవమానాలు పడగలరు. వ్యతిరేకమైన పనులు కాగలవు. చికాకులు, చింతలు, మనశ్శాంతి లేకపోవడం ఇత్యాది ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మరి కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. మంగళప్రదాయ శుభ సౌమ్య గ్రహాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత శుభకర యోగం కలిగి ధనలాభం, భూ వ్యవహారం వలన అనుకూలత, మిత్రలాభం, వివాహ యోగం, వ్యాపారంలో అనుకూలత ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. శుభగ్రహ స్థితి వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి తులారాశి వారందరూ కూడా కుటుంబంలో అందరూ అధికమైనటువంటి ఆనందం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహస్థితి గతుల వలన ఈరోజు వీరికి అధికమైనటువంటి సంతోషం, ఆనందం, ఉత్సాహం ఇత్యాది ఫలితాలు కలగగలవు. సుఖమైన భోజనం, మంచి ప్రయాణం చేయుట, స్థలము కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట, కుజుని వలన భూ వ్యవహార లాభం, ధనలాభం కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహము మరియు బుధుడి యొక్క గ్రహస్థితి వలన అధికమైన ధనలాభం కలగగలదు. ఫైనాన్స్ పరంగా డబ్బు రాబడి విషయంలో మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఆర్థిక రంగంలో అభివృద్ధి సాధించగలరు. గృహములో చిక్కులు తొలగిపోయి ఆనందంగా ఉండగలరు. శుభగ్రహ స్థితి వలన ఇత్యాది ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నటువంటి పనులు కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో విజయం సాధించగలరు. విద్యారంగంలో కానీ, వ్యవహార వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధగ్రహాలు అనుకూలమైనటువంటి స్థానములో ఉన్నందున బుధుని వలన వ్యవహార వృద్ధి, వ్యాపార లాభం, ధనలాభం మరియు శని వలన జీవన విధానంలో మార్పులు, ఆయుర్వృద్ధి మరియు ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ, కుటుంబ సౌఖ్యం ఇత్యాది ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.